అత్యంత దారుణాతి దారుణమైన సంఘటన అండ్ ఎవరూ కూడా ఊహించనటువంటి సంఘటన ఇది. అంటే క్రైమ్ కూడా ఇంత దారుణంగా చేస్తారా అనేటువంటిది ఈ సంఘటన అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక అమ్మాయిని 20 ముక్కలుగా నరికిన తర్వాత పొలంలో పాతి పెట్టిన సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది ఇప్పుడు Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా ఒక సెన్సేషన్ వార్తలాగా అయిపోయింది. ఎందుకంటే ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగిందంటే Bhadradri Kothagudem జూలూరుపాడు మండలం మాచినేనిపేటలో ఈ సంఘటన అయితే జరిగింది. అయితే ఈ క్రైమ్కి పాల్పడినటువంటి వ్యక్తి పేరు వచ్చేసి వీరభద్రం. ఇతనే అంటే 20 ముక్కలుగా ఒక అమ్మాయిని కట్ చేసి దాని తర్వాత పొలంలో పూడ్చిపెట్టినటువంటి సంఘటన. అండ్ ఇప్పుడు ఆ సంఘటన వెలుగులోకి అయితే వచ్చింది. ఆ అమ్మాయి పేరు వచ్చి స్వాతి. మరి వీరభద్రం స్వాతి స్నేహితుల లేకపోతే ఇంకా ఏదైనా వారి మధ్య సంబంధం ఉందా అనేది పోలీసులు తేల్చే పనిలో అయితే పడ్డారు. కానీ విశ్వసనీయ సమాచారం ఆర్ మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నటువంటి వ్యక్తులు అని కూడా చెప్తున్నారు. వీరభద్రం అండ్ స్వాతి గతంలో ప్రేమించుకున్నారు. అండ్ వాళ్ళిద్దరు కూడా ఏం చేశారు అంటే యాక్చువల్లీ ఈ క్రైమ్ జరగడానికి రీజన్ ఏంటి అంటే సింగరేణికి సంబంధించిన ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఈ వీరభద్రం అండ్ ఈ అమ్మాయి ఎవరైతే స్వాతి చనిపోయిందో వీళ్ళిద్దరు కూడా కొంతమందిని ట్రాప్ చేసి వాళ్లకు నమ్మించి మీకు సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ కొంతమంది దగ్గర డబ్బులైతే వసూలు చేశారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. సో వీళ్ళిద్దరు కూడా డబ్బులు వసూలు చేశారు. దాదాపుగా 16 లక్షలు వీళ్ళిద్దరూ కలిసి సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గర 16 లక్షలు వసూలు చేశారు. ఆ తర్వాత ఒక జంట ఈ జంట ఒక జంట దగ్గరనైతే 16 లక్షలు తీసుకున్నారు. అండ్ సింగరేణిలో చాలా మందికి జాబ్స్ ఇప్పిస్తామంటూ కూడా మోసం చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో వీళ్ళు ఈ డబ్బు తీసుకున్న తర్వాత ఎంతకి ఉద్యోగం ఇప్పించలేదు. అండ్ ఆ ఉద్యోగం ఇప్పించకపోవడంతో ఎవరైతే జంట వీళ్ళిద్దరికి డబ్బులు ఇచ్చిందో ఆ జంట కూడా ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో అంటే వీళ్ళిద్దరి చేతుల్లో వాళ్ళు కూడా బాధితులైన సిచ్యువేషన్. అంటే సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసం చేసి ఈ జంట 16 లక్షలు తీసుకుంది. ఆ జంట దగ్గర ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఆ జంట ఉద్యోగం రాకపోగా 16 లక్షలు చెల్లించిన తర్వాత కూడా ఉద్యోగం ఇప్పియలేదు, మేము మోసపోయామంటూ వాళ్ళు చనిపోయినటువంటి సిట్యుయేషన్. సో ఈ 16 లక్షలు వసూలు చేసిన తర్వాత డబ్బు విషయంలో ఇప్పుడు ఎవరైతే స్వాతి అనే అమ్మాయిని వీరభద్రం చంపాడో, వీరభద్రం అండ్ ఈ స్వాతి వీళ్ళిద్దరి మధ్య ఈ డబ్బుల వివాదమే చెలరేగింది. సో ఈ డబ్బుల వివాదం నేపథ్యంలోనే వీరభద్రం ఈ అమ్మాయి అంటే ఈ స్వాతి అనే అమ్మాయిని అత్యంత కిరాతకంగా 20 ముక్కలుగా కోసి ఒక పొలంలో పాతి పెట్టినటువంటి సిచ్యువేషన్. సో ఇదంతా ఇన్ఫర్మేషన్ ఎందుకు బయటకు వచ్చిందంటే వీళ్ళిద్దరి మధ్య విభేదాలు చెలరేగడం, ఆ తర్వాత ఈ అమ్మాయి కనిపించకుండా పోవడంతో ఫిర్యాదు అందింది పోలీసులకు. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత నేరస్తుడు ఎవరు అనేది కనుక్కునే ప్రయత్నం చేసినప్పుడు వీరభద్రం అని పోలీసులు వాళ్ళ తరహాలో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు బయటపడింది. కానీ ఎవరూ అనుకోలేదు, ఒకవేళ వీరభద్రమే నిందితుడు అయ్యుంటే మరి ఏం చేసుంటాడు అని కనుక్కునే నేపథ్యంలో వాళ్లకు ఒక షాకింగ్ ఇన్సిడెంట్. ఎందుకంటే ఆ అమ్మాయిని చంపేశాడు. చంపిన తర్వాత 20 ముక్కలుగా ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ని కట్ చేసిన తర్వాత then అక్కడి నుంచి పొలంలోకి తీసుకువెళ్ళి పూడ్చిపెట్టాడు అక్కడే. సో ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో ఆ వీరభద్రం అనే వ్యక్తిని పోలీసులు వెంట తీసుకొని ఎక్కడైతే పూడ్చిపెట్టాడో అక్కడికి తీసుకెళ్లి ఆ వీరభద్రంని తీసుకువెళ్ళి చూపించమన్నప్పుడు ఆ ప్లేస్ని ఆ నిందితుడే స్వయంగా చూపించినటువంటి సిచ్యువేషన్. ఒక్కసారి తవ్విన తర్వాత ఆ అమ్మాయి డెడ్ బాడీ అయితే అక్కడ కనిపించింది. సో ఆ అమ్మాయి మిస్సింగ్ కి సంబంధించిన కేసు అయితే వాళ్ళ పేరెంట్స్ నమోదు చేసినప్పుడు ఈ షాకింగ్ ఇన్సిడెంట్ అయితే బయటపడింది. సో వీరభద్రం అనే వ్యక్తే నిందితుడు. స్వాతి అనే అమ్మాయిని జస్ట్ 16 లక్షలు ఏవైతే వీళ్ళు అంటే సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ ఏదైతే మోసం చేసి 16 లక్షలు వసూలు చేశారో ఆ 16 లక్షలు ఎవరు పంచుకోవాలి, ఆర్ నీకు తక్కువ నాకు ఎక్కువ, ఇట్లాంటి విభేదాలు రావడంతో డబ్బుల విషయంలో విభేదాలు రావడంతో మాట మాట పెరిగి ఇంకా ఆ అమ్మాయిని చంపే అంత కోపం పెంచుకున్నాడు వీరభద్రం. ఆ తర్వాత స్వాతిని 20 ముక్కలుగా కట్ చేసి చంపేయడం జరిగింది. ఇప్పుడు Bhadradri Kothagudem జిల్లాలో ఈ కేసు అయితే చాలా సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. బట్ క్రైమ్ ఇంత దారుణంగా ఇంత భయంకరంగా ఉంటుందా అనేటువంటి సంఘటన ఇది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే భయంతో చాలా మంది ఈ విషయం తెలిసి కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత కూడా చాలా మంది ఈ వ్యక్తి వీరభద్రం ఎక్కడైతే ఈ అమ్మాయిని పాతి పెట్టాడో ఆ ప్లేస్కి తీసుకువెళ్ళినప్పుడు కూడా ఆ అమ్మాయిని పాతి పెట్టి ఒక 2-3 రోజులు అవుతుంది అని కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఆ తర్వాత అక్కడ తవ్వుతున్నప్పుడు కూడా మొత్తంగా కర్చీఫ్లు అన్ని కట్టుకొని వాటిని తవ్వే అంటే ఆ డెడ్ బాడీని బయటకు తీసే క్రమంలో ఆ స్మెల్ అంతా కూడా భయంకరంగా వస్తోంది కాబట్టి 2-3 రోజులు అయిపోయింది ఆల్రెడీ పాతి పెట్టి. సో పాతి పెట్టిన తర్వాత చాలా నార్మల్గా వీరభద్రం ఎవరికి ఎరగనట్టుగా ఏమీ తెలియనట్టుగా బిహేవ్ చేశాడు. కానీ ఈ స్వాతి అండ్ వీరభద్రానికి సంబంధించి వీళ్ళిద్దరు కూడా ప్రేమికులు అనేటువంటిది అండ్ ఆయన కాల్ డేటా ఆధారంగా ఏం జరిగింది ఏంటి అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మాత్రం ఈ విషయం అంతా బయటకు వచ్చింది. సో ఆ అమ్మాయిని మాత్రం అత్యంత కిరాతకంగా వీరభద్రం చంపేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో పోలీసులు అయితే ఇంకా అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. కానీ రోజు రోజుకి క్రైమ్ కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కానీ చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. సో వీటిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందో అంటూ కూడా చాలా మంది కామన్ పీపుల్ మాట్లాడుతున్న సిచ్యువేషన్. ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత కూడా మొత్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక వార్తా సంచలనంగా మారిందని కూడా చెప్పొచ్చు.